మొగ్గేసుకొని పుట్టంగానే ఇక నేను మొగోని అని ఫీల్ అయిపోయే సో కాల్డ్ మొగోళ్ళ గురించి మాట్లాడు.
హాయ్ నమస్తే అందరికీ. Naveen bro and middle class Teja.
అందరు అమ్మాయిలకి ఫ్యాన్ టిప్పి నీ మొగ్గ చూపించే నువ్వే మొగ్గల కోసం మాట్లాడుతుంటే చాలా విచిత్రంగా ఉంది. సరే చెప్పు.
సో వీళ్ళిద్దరి మధ్య ఒక కాంట్రవర్సీ నడుస్తుంది అమ్మాయిల విషయంలో ఇలా అని, అంటే కొటేషన్ అవని చెప్తున్నారు కదా. ఇప్పుడు అదే నవీన్ బ్రో అమ్మాయిలని ఇలా చేస్తున్నాడని ఒక చాలామంది అమ్మాయిలు మన మిడిల్ క్లాస్ తేజ బ్రోకు ఉంది కదా, అతనికి కంప్లైంట్ ఇచ్చారంట. తను ఏమేం ఫోటోలు పంపించారో ఆ ఫోటోలన్నీ దీనికి పంపించి, సో వాళ్ళకి తన్ని చూడంగానే ఒక ధైర్యం వచ్చిందంట.
చెప్పు, ఏం చెప్తావు వింటాను నేను కూడా.
మీరు ఏమనుకుంటారో నాకు అర్థం కాదు. ఇప్పుడు ఒక అమ్మాయి మీ పక్కన నిలబడంగా టంగుమని చెప్పి మీకు లోకట ఏదో అయిపోయి మీ మొగ్గ టక్కుమని లేవంగానే అని అమ్మ నేను మొగోడిని, నా దగ్గర అది ఉంది, నా దగ్గర ఇది ఉందని ఫీల్ అవుతురా.
వాళ్ళందరూ అలా ఫీల్ అవుతున్నారో లేదో నాకు తెలియదు కదా భయ్యా, నువ్వు మాత్రం గట్టిగానే ఫీల్ అయ్యావు.
క్వశ్చన్ అంటే మనోడికి ఫాలోవర్ ఎక్కువ ఉంది కదా, ఎవరు నమ్మాలో నమ్మొద్దో ఇదంతా ఫేక్ అనుకుంటారని చెప్పి తను ఒక ఆడియో రికార్డ్స్ అన్నీ వచ్చినాయి బయటికి. సో ఇప్పుడు ఆడియో రికార్డ్స్ వచ్చినాయి. సో ఇక్కడ మనము ఒకళ్ళ మీద నింద వేసినప్పుడు, ఇప్పుడు నవీన్ బ్రో మీద నింద వేసిండు, తను నింద వేసిండు, ప్రూఫ్లతో సహా పెడుతుండు. మరి వాస్తవానికి వాళ్ళు నిజంగా చేశారా లేదా కావాలని చేశారా, మరి ఇరికించాలని చూస్తున్నారా అనేది మనకు ఆలోచించాల్సిన విషయం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనోడికి రియాక్షన్, మన నవీన్ బ్రో ఏం రియాక్షన్ ఇస్తాడో అది కూడా చూడాలి. సో ఎప్పుడు మనం వన్ సైడే ఆలోచించకూడదు.
ఫ్యాన్గా అయితే అప్రోచ్ అయ్యాను.
ఫ్యాన్ కాలేదా?
క్యాజువల్గా చాట్ చేసాం కాసేపు. తర్వాత ఆయన ఏమో వీడియో కాల్ చేయి, నువ్వు
నలుగురు ఐదుగురు అమ్మాయిలకి ఫోటోలు పెట్టేసావు, నీ మొగ్గ ఫోటో పెట్టి నాకు షేర్ చేశారు. ఆ మొగ్గ చూడలేక చచ్చిపోయాను నేను.
అమ్మాయిలతో ఇట్లా ప్రవర్తిస్తున్నాడు, ఇలాంటి మెసేజ్లు ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు with recording and with తను చాట్ చేసిన ఫొటోస్ కూడా పంపించారంట. సో ఆ ఫోటోలని మనోడు ఒక వీడియో మాట్లాడడం జరిగింది. సో మనోడు వీడియో మాట్లాడిన తర్వాత కొంతమంది మన నవీన్ బ్రో ఫ్యాన్స్ వచ్చేసి లేదు ఇది కావాలని కొంతమంది మన నవీన్ని ఇరికించాలని చూస్తున్నారని మనోళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు.
అది కాదురా మగతనం అంటే.
సరే, నీ దృష్టిలో మొగతనం అంటే ఏంటో చెప్పు, నేను వింటాను.
ఒక అమ్మాయి నీ పక్కన నిలబడితే ఆ నిలబడ్డ అమ్మాయి సేఫ్ అండ్ సెక్యూర్గా ఫీల్ అవ్వాలి. అప్పుడు నువ్వు మొగను అవుతావు.
అంటే భయ్యా ఇప్పుడు నువ్వు మొగుడు కాదనమాట. ఎందుకంటే ఒక ఇద్దరు అమ్మాయిలు నాకు చెప్పారు నువ్వు మొగ్గ ఫోటోలు పెట్టేశావంటే నువ్వు.
ఆడ
సో ఈ ఇద్దరు టాపిక్ నడుస్తుంది కదా, సో ఈ ఇద్దరిలో ఎవరు తప్పు అనుకుంటున్నారు అంటే, ఇప్పుడు ప్రతి ఒక్కడు ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు ప్రతి ఒక్కడు ఎవరు చెప్పినా అంటే ఇప్పుడు ఒక మంచి కొటేషన్ చెప్తే, ఒక మంచి మెసేజ్ ఇస్తే అది ఫాలోవర్స్ ఉన్నా లేకున్నా రీచ్ వెళ్ళిపోతుంది ఎవరికైనా. కానీ ఒక కంటెంట్ ఉంటాయి, కొందరికి వాళ్ళు కష్టపడి ఫాలోవర్స్ తెచ్చుకుంటారు కొటేషన్ చెప్పి, డిఫరెంట్ డిఫరెంట్ ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. తను జిమ్ చేస్తాడు, జిమ్ గురించి కొటేషను, మధ్య మధ్యలో ప్రమోషను, ఇన్ఫ్లుయెన్సరు, చాలా అన్నీ చేస్తుంటాడు. సో తను ఆ కేటగిరీకి చెందుతాడు. అండ్ ఇంకోటి జై శ్రీరామ్ అనుకుంటా, మనోడికి జై శ్రీరామ్ అంటాడు, వీడియోలు చేస్తాడు, అన్నీ చేస్తాడు. సో తను తన కంటెంట్ తన అనుకున్నది తను చేస్తున్నాడు. ఇప్పుడు మనకి ఇష్టమైనది మనం చెప్పుకోవచ్చు, మన మీద నింద వస్తే అది మనమే క్లారిటీ ఇవ్వాలి. సో ఇప్పుడు నవీన్ బ్రో క్లారిటీ ఏమి ఇస్తాడో వెయిట్ చేద్దాం.
నిజమైన అమ్మాయివా కాదా నాకు క్లారిటీ లేదు, ఫ్రాడ్ జరుగుతూ ఉంటుంది అన్నాడు. ఏముంది అని చెప్పి వీడియో కాల్ చేసి మాట్లాడాము ఒక 2-3 మినిట్స్.
సో మనోడైతే ప్రూఫ్లతో సహా పెడుతుండు. మరి ఇది నవీన్ ఇరికించడానికా లేకుంటే ఏమనేది మనకు నవీన్ బ్రో రిప్లై ఇస్తే తెలుస్తుంది.
తర్వాత కాల్ కట్ చేశాడు. కొన్ని రోజులు పోయిన తర్వాత he started texting like snap ID ఉంటే పెట్టు, స్నాప్ ఐడి ఉంటే పెట్టు.
ఎవడు మంచోడు కాదు, ఎవడు ఇన్స్టాగ్రామ్లో వచ్చి నీతులు చెప్పి యూట్యూబ్లో నీతులు మాట్లాడంగానే వాడు కరెక్ట్రా అనుకోవడం నమ్మకండి, ఇంక్లూడింగ్ మీ, ఓకే, నాతో సహా. సో అందరికీ మంచితనం ఉంటుంది, అందరికీ కష్టాలు ఉంటాయి, అందరికీ బాధలు ఉంటాయి. ఏదో ఒక సమయంలో ఎవరో ఒకళ్ళు ఏదో దాంట్లో తప్పు చేసిన వాళ్ళు ఉంటారు. బట్ చిన్న చిన్న తప్పులు, చిలిపి తప్పులు అయితే ఓకే కానీ ఎవరన్నా చేస్తారు అది. సో మానవుడు అన్నప్పుడు, మనిషి అన్నప్పుడు చిన్న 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 తప్పులు, అవి చిలిపి తప్పులు అంటారు. కానీ ఇలాంటి మిస్టేక్లు చేయరు. సో ఇలాంటి మిస్టేక్ నింద వచ్చినప్పుడు
ఆ చెల్లి ఏమంటుందో వినండి.
హాయ్ అన్న, I hope you help me. ఎందుకంటే మీరు మొన్న అలేఖ్య గురించి పికిల్స్ గురించి పెట్టారు కదా, సో అది చూసుకొని కొంచెం ధైర్యం వచ్చే మీకు టెక్స్ట్ చేస్తున్నాను.
నవీన్ బ్రో ఏం క్లారిటీ ఇస్తాడో చూద్దాం. సో వీళ్ళిద్దరు కాంట్రవర్సీ మధ్య మీరు ఎవరు కరెక్ట్ అనుకుంటున్నారో కామెంట్ చేయండి.
ఓకే.
ఏంటి అంటే నవీన్ గోల్డెన్ బాయ్ గురించి కొన్ని విషయాలు మాట్లాడాలన్నా, కానీ థింగ్ అమ్మాయిలం కదా, సో నా పేరు కానీ నా ఫ్యామిలీ వరకు మ్యాటర్ వెళ్ళడం కానీ నాకైతే ఇష్టం లేదు. ఎందుకంటే అమ్మాయిలకి అంత ఫ్రీడమ్ ఉండదు.
అది ఒంటరిగా ఇట్లా నిలబడితే పక్కనకి వెళ్ళి ఒక అబ్బాయి ఎవరైనా నిలబడితే అక్కడ పక్కన ఉంటే అరే ఒక అబ్బాయి ఉన్నాడు ఇక్కడ, నేను సేఫ్, నాకేం కాదు, నేను జాగ్రత్తగా ఉంటా అని ఫీల్ అవ్వాలి. కానీ.
వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మన నవీన్ బ్రో రిప్లై ఇవ్వగానే ఇంకో వీడియో చేస్తాం. Thank you.